యుఎస్లో డాక్టర్గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్తో సాకారం చేసుకోండి.
ద్వాపర యుగంలో వెలిసిన శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం విశాఖ జిల్లా పద్మనాభ మండలంలో అత్యంత ఎత్తైన కొండపై వెలిసిన ఈ స్వామివారు ఎంతో తన మహిమను చాటుతూ విరాజిల్లుతున్నారు. ఇంత ఆధ్యాత్మిక చరిత్ర కలిగినటువంటి స్వామివారి గురించి, ఇక్కడ ఆలయ విశిష్టతల గురించి మరెన్నో విశేషాలు తెలుసుకుందాం. పంతులు గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే పంతులు గారు. సో ఈ ఆలయం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడుతూ దాదాపు ఐదు వందల ఏళ్ళు పూర్తి కావస్తోంది. సో ద్వాపర యుగం అంటున్నారు, పాండవులు కూడా ఇక్కడ వనవాసం చేసినప్పుడు ఇక్కడికి వచ్చారు. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ స్వామివారి గురించి మరి
కృతేషు నారసింహస్య త్రేతాయాం రఘునందనః ద్వాపరో వాసుదేవస్య. ఈ స్వామివారు ద్వాపరయుగంలో వెలిసిన అనంత పద్మనాభ స్వామివారండి. ద్వాపరయుగంలో పంచపాండవులు అరణ్యవాసం చేసిన తర్వాత అజ్ఞాతవాస సమయంలో ఈ శిఖరం మీద కొంతకాలం ఉన్నారు. ఈ అజ్ఞాతవాస సమయంలో పంచపాండవులు ఎవరికంటా పడినా మళ్ళీ అరణ్యవాసము అజ్ఞాతవాసము చెయ్యాలి కాబట్టి శ్రీ మహావిష్ణు అవతారమైనటువంటి శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించగా స్వామి ప్రత్యక్షమైనమ్మట్నే స్వామి మా అరణ్యవాసాన్ని దిగ్విజయం చేశారు, అలానే మా అజ్ఞాతవాసాన్ని కూడా జయప్రదం చేయమని పంచపాండవులు శ్రీకృష్ణ పరమాత్మను కోరగా స్వామి ఈ ముల్లోకాలంతా కూడా పరిపాలించేవాణ్ణి, నేనంటే ఇక్కడ ఉండడం కుదరదు, నా శరీరంలో ముఖ్యమైనవి శంకు చక్రము నామము లక్ష్మీదేవి అనంతుణ్ణి ఈ శిఖరం మీద పెట్టి వెళ్తాను, నన్ను సేవించుకోండి. అనంతుడనేవాడు నాకు అత్యంత ప్రీతికరమైనవాడు. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంతవ్రతం అనేది ఒకటి ఉన్నది, అది చేసుకున్నట్లయితే విజయాన్ని పొంది రాజ్యాభిషక్తులవుతారని చెప్పగా పంచపాండవులు స్వామివారిని సేవించుకొని భాద్రపద మాసం అనగా మనకు వినాయక చవితి అయిపోయిన తర్వాత పౌర్ణమి ముందు రోజు చతుర్దశి రోజున అనంతవ్రతము చేసుకున్న తర్వాత విజయదశమి కల్లా వాళ్ళకి విజయం చేకూరి వాళ్ళ రాజ్యానికి వెళ్తారండి. అందుకే ఆ రోజు విజయదశమి అని పేరు. ఇక్కడ స్వామివారు మొత్తం కూడా శిల మీద వెలిసిన స్వామివారండి. మీరు లోపల గమనించినట్లయితే స్వామివారి మధ్యలో నామము, కుడి పక్కన చక్రము, ఎడం పక్కన శంకు, శంకు దిగువ భాగంలో లక్ష్మీ అమ్మవారు వ్యక్త అవ్యక్తంగా కనీ కనిపించినట్లుగా లక్ష్మీ అమ్మవారు ఉంటారండి. ఇక్కడ నిదర్శనం ఏమిటయ్యా అంటే స్వామి నేటికి కూడా సర్పరూపంలో సంచరిస్తూ ఉంటారు, అదొక నిదర్శనం అండి. ఇంకొకటి ఏమిటయ్యా అంటే మన వరల మొత్తం మీద కూడా స్వయంభూ వెలిసిన పద్మనాభ స్వామి మనకి ఇక్కడ ఒక్కచోటనే ఉన్నది. కేరళలో త్రివేంద్రంలో ఉన్న స్వామివారు కూడా ఋషులు ప్రతిష్ఠించిన విగ్రహం తప్పితే స్వయం వ్యక్తం కాదండి. కిందన మెట్లు కింద దిగువ భాగంలో కుంతీదేవి ప్రతిష్ఠించిన మాధవ స్వామి దేవాలయం ఉందండి. పంచపాండవుల తల్లి కుంతీదేవి వారి కుమారులు అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి వెళ్ళారని దిగులుతో చింతతో ఐదు చోట్లకు తీర్థయాత్రలు చేసిందండి. ఈ ఐదు చోట్ల కూడా మేనల్లుడైనటువంటి శ్రీకృష్ణుణ్ణి ప్రతిష్ఠించుకుంటూ వచ్చింది. ఎందుకయ్యా అంటే పంచపాండవులు అరణ్యవాసము అజ్ఞాతవాస సమయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు అందించని కృతజ్ఞతతో మేనల్లుణ్ణి ప్రతిష్ఠించుకుంటూ వచ్చిందండి. ఒకటి కాశీ, రామేశ్వరం, ప్రయాగ, పిఠాపురం, పద్మనాభం. కాశీలో బిందుమాధవ స్వామి, ప్రయాగాలో వేణుమాధవ స్వామి, రామేశ్వరంలో సేతుమాధవ స్వామి, పిఠాపురంలో సుందరమాధవ స్వామి. చివరి క్షేత్రంగా శ్రీకృష్ణుడు కోరిక మేరకు ఇక్కడ మేనత్త పేరు కుంతి అని పేరు వచ్చిన తర్వాత మాధవుడు అని వస్తుందండి. ఈ ఐదు క్షేత్రాలను కూడా పంచమాధవ స్వామి క్షేత్రాలు లేదా కుంతి మాధవ స్వామి క్షేత్రాలు అంటారండి. వీరు వీరి సామ్రాజ్యానికి వెళ్ళిపోయిన తర్వాత మన విజయనగరం సామ్రాజ్యం పూసపాటి వారి సామ్రాజ్యం ఏర్పడిన తర్వాత విజయనగరం రాజాగారి కల్లో స్వామివారి దర్శనమిచ్చి ఫలానా అనంతగిరి మీద వెలిశాను, దేవాలయం నిర్మాణం చేయమని ఆజ్ఞాపించగా మన విజయనగరం రాజాగారు మొత్తం కూడా నూట నాలుగు దేవాలయాలు నిర్మాణం చేశారటండి. ఆ నూట నాలుగు దేవాలయాల్లో ఇక్కడ ప్రధానంగా రెండు దేవాలయాలు ఉన్నాయండి. కొండ మీద అనంత పద్మనాభ స్వామి, కొండ దిగువన కుంతి మాధవ స్వామి. ఈ దేవాలయాల నడుమ నారాయణేశ్వర స్వామి దేవాలయం కూడా ఉందండి. సుమారు ఈ దేవాలయం నిర్మాణం జరిగి సుమారు ఐదు వందల నుంచి ఐదు వందల యాభై సంవత్సరాలు అవుతుందని చరిత్ర చెబుతుందండి. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా నాలుగు పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. భాద్రపద మాసంలో అనంత పద్మనాభ స్వామి వ్రతాలు, ఆశ్వీజ మాసంలో స్వామివారి పవిత్రోత్సవాలు, కార్తీక మాసంలో రాత్రిపూట అమావాస్య కలిగిన రోజున ఈ పన్నెండు వందల డెబ్బై ఎనిమిది మెట్లకు కూడా తైల దీపాలంకరణ సేవ అనగా కోటి దీపోత్సవం జరుగుతుందండి. ఫాల్గుణ మాసంలో ఏకాదశి కళ్యాణం, త్రయోదశికి తెప్పోత్సవం, పౌర్ణమికి రథయాత్ర కార్యక్రమాలు జరుగుతాయండి. చిన్న చిన్న ఉత్సవాలు వచ్చి ధనుర్మాస సేవ, ముక్కోటి ఏకాదశి, గోదా కళ్యాణం, స్వామివారికి నవనీత సేవ, చందనోత్సవం, లక్ష తులసి పూజ కార్యక్రమాలు జరుగుతాయండి. ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఇవ్వండి.
పంతులు గారు, అన్ని దేవతా విగ్రహాలు చూస్తే కూర్చున్నట్టు, నిలబడినట్టు, ఆ, అభయహస్తం ఇస్తున్నట్టు. బట్ అన- పద్మనాభ స్వామి వారు మాత్రమే శేషవాహనంపై పవలింపు సేవలో ఉన్నట్టు ఉంటారు. ఆ ప్రత్యేకత ఏమైనా?
ఇక్కడ మీరు గమనించే ఉంటారండి, మనకి పంచపాండవులు అజ్ఞాతవాసం చేసే సమయంలో స్వామివారిని కోరగా, నేనంటే ఇక్కడ ఉండటం కుదరదు, నా శరీరంలో ముఖ్యమైనవి శంకు చక్రనామాలు ఇక్కడ పెట్టి వెళ్తాను, నన్ను సేవించుకోండి అని చెప్పారు కదా. స్వామివారి శరీరంలో ముఖ్యమైనవి శంకు చక్రనామాలు, లక్ష్మీదేవిని అనంతుణ్ణి ఆ రూపంలో అలా శిల మీద పెట్టి వెళ్ళారండి. అదొక నిదర్శనం అండి.
అంటే ప్రత్యేకంగా కార్తీక మాసంలో జరిగే దీపోత్సవాలు మెట్ల మార్గాల్ని శుభ్రం చేస్తూ పసుపు కుంకుమలు రాస్తూ మహిళలు అందరూ కూడా చిన్న పిల్లలతో సహా పార్టిసిపేట్ చేస్తారు, పాల్గొంటారు స్వామివారి ఆశీర్వాదం కోసం. ఏంటి ఆ ప్రత్యేకత ఏంటి?
ఏంటంటే మనకి ఈ మాసాల్లో కన్నా అన్నిటిలో కన్నా కార్తీక మాసం విశిష్టమైందండి. అందుకని ఈ నెల రోజులు మనం కార్తీక మాసం చేయలేని పుణ్య ఫలితం ఆ రోజు స్వామివారి మెట్లు దీపాలంకరణ సేవలో పాల్గొంటే ఆ పుణ్య ఫలితం దొరుకు దక్కుతుందని అదొక విశేషమైన నమ్మకం అండి.
సో ఇది స్వామివారి గురించి చాలా విశిష్టత. ఇక ఈ ఆలయ పరిసర ప్రాంతాల గురించి చెప్పుకోవాలంటే కింద నుంచి మనం కొండపైకి వస్తున్నంతసేపు కన్నుల పండుగ అనిపిస్తుంది. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో చుట్టూ పంట పొలాలు కనిపిస్తున్నాయి. ఎటు చూసినా మొత్తం పూర్తిగా దట్టమైన అడవిని తలపించే విధంగా గ్రీనరీ కనపడుతోంది. మూడున్నర కిలోమీటర్ల పాటు ఉన్న ఘాట్ రోడ్డు కూడా ఇప్పుడు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా భద్రత దృష్ట్యా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతోంది. ఈ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆ, ఇప్పుడిప్పుడు ఇంకాస్త బాగా ప్రాచుర్యంలోనికి వెళ్తూ పద్మనాభ స్వామి వారికి ఆ, దర్శనానికి భక్తుల తాకిడి కూడా పెరుగుతోంది. ఆ, ఘాట్ రోడ్డుకి ఇరువైపులా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తూ వస్తున్నారు. మీరేం చెప్తారు భక్తులకి? ఇలాంటి చరిత్ర కలిగినటువంటి ఆలయాలు ఇంకా ఇంకా జనాల్లోనికి వెళ్ళాలి.
ఓం పద్మనాభాయ నమః. ఈ అనంత పద్మనాభ స్వామి పిలిస్తే పలుకుతాడని ప్రతి మనసులో కూడా ఉంది భక్తుల యాభై మందిలో. ఎందుకంటే మనకి ఈ భారతదేశంలో స్వయంగా వెలసిన అనంత పద్మనాభ స్వామి ఈ పద్మనాభ గ్రామంలో కలిగి ఉన్నారు. దానివల్ల ఏంటంటే ప్రతి భక్తులకి కూడా అనంతుడు అనగా చాలామందికి నమ్మకం. ఎందుకంటే ఏం కోరుకున్నా కోరిక నెరవేరుతుందని ఒక నమ్మకం. ఈరోజు ఈ ఘాట్ రోడ్డు సుమారు ఇరవై సంవత్సరాలు బట్టి కలండి. దాన్ని మొత్తం ఏ గవర్నమెంట్ అయినా ఈరోజు గ పూర్తయింది. దీనివల్ల మనకి విజయవాడ నుండి అవని, రాజమండ్రి నుండి అవని, హైదరాబాద్ నుండి కూడా వచ్చారండి. ఎందుకంటే ఈ స్వామి అంటే ప్రతి ఒక్కరికి కూడా అనలేని ఇదండి నమ్మకం.
నమ్మకం.
అందువల్ల ఏంటంటే ఈ పద్మనాభంకి చరిత్ర ఉందండి. ఇక్కడే మన అల్లూరి సీతారామరాజు గారు పుట్టిన స్థలం ఇక్కడ పక్కనే పాండ్రంగి అని దగ్గరే అది.
పాండ్రంగి.
అలాగే ఇక్కడ పొట్టూరు గ్రామం అని అది ఈ గ్రామం పక్కనే అది కూడా స్తూపం ఉందండి. అలాగే శ్రీకృష్ణ దేవరాయల స్తూపం. అలాగే మనకి ఇక్కడ రెండో యువ మహారాజు యుద్ధ చరిత్ర కూడా జరిగిందండి. సుమారు మూడు వేల మందిని ఇక్కడ వాళ్ళు సంహరించడం జరిగిందండి. అంత చరిత్ర ఉంది సార్ ఈ పద్మనాభం గ్రామానికి. అలాగే మన అనంత పద్మనాభ స్వామి ఈ కొండపైన పాండవులు కూడా ఇక్కడ అజ్ఞాతవాసం చేయడం జరిగింది. ఆ పుణ్యక్షేత్రంలో వాళ్ళు పాండవులు అంటే వాళ్ళు చాలా నమ్మకమైన మనకి ఇది, వాళ్ళు మనకు కనబడరు. అయితే ఇక్కడ గృహ కూడా కింద నుండి మన గోస్తానికి ఉండి స్నానంకి వెళ్ళేవారండి.
ఉమ్.
గృహ కూడా ఉందండి ఇక్కడ నుండి గోస్తని నదికి కిందకి. అంటే దా ఇప్పుడు దాని చుట్టూ పెద్ద రాయి పెట్టేశారండి, అది వెళ్ళడానికి కూడా అవ్వదు.
ఉమ్. ఒకప్పుడు అది
ఒకప్పుడు ఉండేదండి. అలాగే మనకి శ్రీకృష్ణుని వేడుకోగా ఆయన ఏంటంటే, నేను లోక సంచకుడిని కాబట్టి నా తాలూకా ఆనవాళ్ళు అక్కడ పెడతాను, వాటికి మీరు వ్రతం చేసుకుంటే మీకు విజయం చేకూరుతుందని ఆయన చెప్పగా దానికి వ్రతం చేసుకోగా వాళ్ళకి విజయం చేకూరిందండి. అదే విజయం ఇప్పుడు మనకి రేపు సెప్టెంబర్ ఆరో తారీఖుని చతుర్దశి కార్యక్రమం ఉందండి.
ఉమ్.
దానికి కూడా సుమారు ఒక ఐదు వందల మంది దంపతులు వ్రతాలు చేయించుకోవడానికి వస్తారండి. ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడికి వచ్చి కోరుకున్న వాళ్ళకి ఎవరికి కూడా మాకు ఈ కోరిక నెరవేరలేదనేసి ఒక్క భక్తుల్లో కూడా లేదండి.
ఉమ్.
అంత నమ్మకం అండి భగవంతుడు అంటే. మాకు కూడా గ్రామంలో వస్తులుగా మాకు కూడా మంచి సంతోషంగా ఉంది.
ఎస్.
మేము కూడా
అంటే స్వామివారి దయ వల్ల ఈ ఊరు కూడా అంత ప్రాశస్త్యం పొందినటువంటి ప్రాంతంగా విరాజిల్లుతోంది. ఆ కార్తీక మాసంలో జరిగే దీపోత్సవానికైతే లక్షలాదిగా భక్తులు తరలి వస్తుంటారు. మొత్తం పద్మనాభం ఈ గ్రామం అంతా కూడా ఎంతో ఆధ్యాత్మికంగా ఒక జాతరని తలపించే విధంగా ఉంటుంది.
అంటే ఆ భగవంతుడిని ఎంత నమ్మకంగా మేము అందుకు చెప్పగలం అంటే అమ్మా, ఈ చుట్టుపక్కలంతా అంతో ఎంతో ఆస్తిపరులు. పద్మనాభంలో కనీసం ఒక సెంటు భూమి కూడా లేకుండా ఎయిటీ పర్సెంట్ లేబరే ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు కూడా ఈ రోజుకి ఏ రోజు కూడా మూడు పూటల తిండికి దేనికి ఇబ్బంది లేకుండా ఆ స్వామివారి సన్నిధి పాదాల దగ్గర ఉండడం వల్ల మాకు ఎటువంటి లోటు లేదని ఒక నమ్మకం అమ్మ. అందువల్ల ఏంటంటే స్వామివారు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇది. ఆ తర్వాత ఈ ఇప్పుడు మనకి దీపోత్సవ కార్యక్రమం అనేది ఇంచుమించు సుమారు ఒక లక్ష యాభై మంది వస్తారమ్మ. అయితే ఒకప్పుడు ఏంటంటే ఒక వెయ్యి ఉండేది, ఒక రెండు వేల పదహారు వరకు వెయ్యి రూపాయలు ఇస్తే ఐదు వందలు దేవుడికి, ఐదు వందలు మళ్ళీ గిఫ్ట్ పూర్వకంగా భక్తులకి వెళ్ళేదమ్మ.
ఉమ్. ఉమ్.
అదేంటంటే మన భ్రమరమ్మ గారని సింహాచలం దేవస్థానం ఈవో గారు దాన్ని క్లోజ్ చేసి ఎంతైనా మేము ఖర్చు పెడతాం, మీరు మాకు సహకారం చేయండి అని చెప్తే అప్పటి నుండి కూడా సింహాచలం దేవస్థానం పెట్టుకుండేది.
అవును. అవును. ఉమ్.
ఆ తర్వాత ఒక మూడు నాలుగు సంవత్సరాలు బట్టి వాళ్ళు కూడా వదిలేశారు. మన పద్మనాభ స్వామి ఎండోమెంట్ దేవస్థానంలో డబ్బులు లేకపోయినా అంత ఇంత డొనేషను మిగతాది కూడా ఆ దేవస్థానం కూడా పెట్టుకొని ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు కూడా విజయం బాగా ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం బాగా విజయం చేకూరుతుంది.
ఉమ్.
ఎందుకంటే మన కరోనాలో మూడు సంవత్సరాలు కొంచెం అంటే డిపార్ట్మెంట్ ఆపేమంది గవర్నమెంట్, ఎందుకంటే కరోనా టైంలో అప్పటి నుండి కొంచెం తగ్గింది, కానీ ఇప్పుడు మళ్ళీ పుంజుకుంది, చాలా చక్కగా జరుగుతుంది. ఒకసారి వచ్చేవాళ్ళు మళ్ళీ వద్దాం అనే ఉత్సాహంతో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న స్నేహితులు వాళ్ళు కూడా తీసుకొని వస్తున్నారు. ఎందుకంటే భగవంతుడి మీద మనిషి మీద అయినా ఎప్పుడైనా
స్వామివారు ఇక్కడ ఉన్నారు అనే నమ్మకానికి నిదర్శనంగా ఒక సర్పం కూడా సంచరిస్తూ ఉంటుందని పంతులు గారు చెప్పారు. అది
అది నిజంగా వాస్తవం. ఎందుకంటే మేము కూడా చిన్నప్పుడు మా నాన్నగారు వాళ్ళు అదే సంక్రాంతికి తీసుకొచ్చారు. సిగిలి దీపం పెట్టడం అలవాటు అండి మా ఊర్లో ప్రతి ఇంట్లో. వాళ్ళు మనం గుర్రబండి వచ్చి తీసుకొచ్చేవారు. మేము కూడా కళ్ళారా చూసామమ్మా. మేము చూడగానే మళ్ళీ రెండోసారి చూసేసరికి మాయమైపోయింది. అది మాత్రం పక్కా నిదర్శనమ్మా, నూటి నూరు రూపాయలు మేము చెప్పగలం. అది మాత్రం సర్పం మాత్రం సెంచరీ వెళ్తుంది. ఈ వైజాగ్కి సుమారు ఒక నలభై కిలోమీటర్ల దో దగ్గరలో ఉందమ్మా. అలాగే మనకి ఎయిర్పోర్టు భోగాపురం దగ్గరికి ఇరవై కిలోమీటర్ల దగ్గరలోనే ఈ అనంత పద్మనాభ స్వామి వెలిసారు. విజయనగరం అయితే పదిహేను కిలోమీటర్లే. ఎందుకంటే పద తగరపులసు అయితే పదహారే. ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఆ స్వామివారికి దగ్గరలో ఉన్నారు కాబట్టి ఎవరు, ఎందుకంటే చాలామంది భక్తులు ఈరోజు చాలా జిల్లాల నుండి వచ్చి మేము చూస్తే రోడ్డు అయిన తర్వాత రోజు అయితే సుమారు ఇంచుమించు ఒక ఐదు వందల భక్తులు కూడా వస్తుంటారు. ఎందుకంటే అందుకే మాకు ఆ స్వామివారు ఒకసారి చూసి వెళ్ళేవారు, మళ్ళీ రెండోసారి రావడం మానలేదు. అంత నమ్మకం అమ్మ స్వామివారు అంటే. ఎందుకంటే ఎవరికైనా పిలిస్తే పలుకుతారని ఒక నమ్మకం ఉంది ప్రతి భక్తుల్లో. అందుకు మేము చెప్పగలం గ్యారంటీగా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.